Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 3 to 4 days అయిపోయింది అనుకుంటా వీడియోస్ పోస్ట్ చేయక. నేను కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకనేసి వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. ఓకే, ఈరోజు లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను వాష్రూమ్ కోసం తీసుకొచ్చిన అదే ఇసుక, సిమెంటు ఇవన్నీ మొత్తం కూడా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వాష్రూమ్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఎలా వచ్చింది ఏంటి అనేది మొత్తం కూడా షూట్ చేశాను. చాలామంది చెప్పారు కదా అటాచ్డ్ వాష్రూమ్ కట్టించుకోండి, పాప ఉంది మంచిగా ఉంటుంది అని. సో అందుకనేసి నేను కూడా సర్లే ఇంతే చేసామంట, ఇంతకు ఏం పోతుందిలే అనేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే కట్టించినాను. బట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంటి వెనకాల మాకు కొంచెం రాళ్ళు ఉండే, అది బేస్మెంట్ కోసం పనికొస్తాయిలే అనేసి రాళ్ళు మొత్తం తీపిచ్చినాను అనమాట. కానీ వామ్మో ఇంత చెట్లు అంటే అసలు నిజంగా ఇన్ని చెట్లలో వాళ్ళు శుభ్రం చేసుకొని లోపలికి వెళ్ళడమే గ్రేట్ అసలు. ఏ పాములు ఉంటాయో ఏముంటాయో, వాళ్ళకి భయం లేదేమో కానీ నేనైతే చాలా భయపడినా వాళ్ళు వెళ్ళేటప్పుడు లోపలికి అయితే కనుక. బట్ కానీ అంతా క్లీన్ చేసిన తర్వాత అయితే వెనకాల ప్లేస్ చాలా వచ్చింది నాకైతే కనుక. నిజంగా చూడడానికి కూడా చాలా బాగుంది అబ్బా ప్లేస్ అంతా కూడా. వెనకాల అయితే ఒక చిన్న గోడే ఉండింది లోపల, ఒక ఇంటికి సంబంధించిన ఇటుకలు ఉన్నాయన్నమాట అక్కడ. వీలైనంత వరకు అయితే తీసుకున్నాము. అదే ఇంకా వ్లాగ్ అయితే మొత్తం కంటిన్యూ చేశాను అనమాట. వాళ్ళు ఎలా కట్టారు ఏంటి అనేది ఇంకా ఒక వ్లాగ్ లాగా అయితే నేను షూట్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన చాలా మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక 3 to 4 days అయిపోతుంది నేను వీడియోస్ పోస్ట్ చేయక. సో దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఎక్కువసేపు వాయిస్ ఓవర్ కూడా నేను ఇవ్వను, లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక మంచి మొక్క కూడా ఉంది. అది ఏం మొక్క అంటే గచ్చకాయ అంటారు కదా ఫ్రెండ్స్, దగ్గుకు బాగా ఉపయోగపడుతుంది. ఆ మొక్క కూడా ఉంది. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వ్లాగ్ చేస్తాను నేను, ఓకేనా? నిజంగా నేనే షాక్ అయ్యాను, ఇక్కడ గచ్చకాయ చెట్లు కూడా ఉన్నాయా అనేసి. ఇంటి వెనకలే ఉన్నాయి అవి కూడా, నేనైతే ఎప్పుడు చూడలేదు. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మామ ఆ మూలకు హైట్ అయినట్లేదు.
ఆ మూలక అది పర్వాలేదు, ఖచ్చితంగా లెవెల్ చేసుకుంటాం అంతా.
ఇక్కడ నుంచి చూస్తే క్లియర్గా తెలుస్తుంది ఆ మూల హైట్ అయింది, ఈ మొత్తం అంతా డౌన్ ఉంది.
ఇప్పుడు మాల వేస్తారులే, పైన మాల వేసినప్పుడు లెవెల్ చేస్తారు.
ఇటుకలు దిమ్మెలు వెచ్చులు తగ్గులు కొలతలు కొలతలు ఉన్నాయి కాబట్టి అట్లా.
వీటన్నిటికి ఏం పర్లేదు.
అట్లీస్ట్ ఇవన్నీ ఉన్నా బాగుండొద్దండి ఇక. వాష్రూమ్ మొత్తం అయిపోయేది. అట్లీస్ట్ ఇవన్నా కొంచెం దండిగా ఉండింటే బాగుండేది మామ. వాష్రూమ్ అన్న సగం వరకన్నా కంప్లీట్ అయ్యేది, మిగతా సగం ఇటుకలతో కవర్ చేసింటే సరిపోయేది. అటు ఇటు కాకుండా ఉన్నాయి. ఇక్కడ వాష్రూమ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. స్టార్ట్ చేశారు. ఇప్పుడు లంచ్ టైం ఏంటో ఇంటికి వెళ్ళిపోయారు. బాత్రూమ్ ఏమో ఇక్కడ ఉంటుంది, గుంతలేమో ఇక్కడ ఉన్నాయి. నీళ్ళు చూసారా ఎలా ఊట ఉట్టాయో మొత్తము. కానీ ఎంత ఫ్రెష్ ఉన్నాయి తెలుసా అసలు, తెల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే నిజంగా. ఫిల్టర్ నీళ్ళు కదా ఉన్నంత ఫ్రెష్ ఉన్నాయి. ఓకే, ఇది ఇంటికి బ్యాక్ సైడ్ అంతా శుభ్రం అయిపోయింది అనమాట ఈరోజు. అందుకే ధైర్యం చేసి చూద్దాం ఏమైనా కర్రలు పనికొచ్చే ఉన్నాయేమో అని వస్తున్నా. ఇటు పక్క కోతి నా డబ్బా ఎత్తుకుపోయింది, వద్దుకో ఓడేసింది. వెళ్ళి తెచ్చుకోనా? ఏమీ లేవులే. పారం పుల్లలు చూసారా ఎలా ఉన్నాయో, అంతా మొత్తం పారం చెట్టు ఇదంతా. అంతా శుభ్రం చేసేసారు అబ్బా ఈరోజు మొత్తం నీట్గా. నాకైతే హ్యాపీ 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 అని మొత్తం అంతా. చూద్దాం. కోతి దీంట్లో నేను శనగలు పెట్టుకోయినా. డబ్బా చూసారా, మూతి ఇక్కడ, డబ్బా అక్కడ. కానీ డబ్బా అందదు, కంప చెట్లలో ఉంది అది, చేయి కూడా పట్టదు అంత లోపలికి. చూద్దాం ఏదో ఒక విధంగా అయితే లాగుతా బయటికి దీన్ని. మూత ఈడ ఉంది కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు. ఎస్, సాధించాను నా డబ్బాని నేను. 20 రూపీస్ పెట్టి కొన్నా, ఎందుకు వదిలేస్తా కోతి కోసం నేను దీన్ని. మొత్తానికి తెచ్చేసుకున్నాను బయటకి. లోపల పడిపోయింది, వెళ్ళి లాక్కొచ్చాను దాన్ని. దీన్ని వెళ్ళి శుభ్రంగా సబ్బు పెట్టి పీచు పెట్టి తోముదాం. ఇంకా మొత్తానికి వచ్చేసి ఈడ తగ్గు పడిందే, కరెక్ట్గా ఎక్కే కాడనే గుంత పడింది.
అదంతా దీనికే పోయాలి,
అయ్యయ్యో.
దీనికే, దీని అంతకే పోయాలి. అది ఏడవ శాతం ఉంటుంది బొక్క, దానికే నిమ్మాను పని అయిపోయింది. నేనే తగ్గుతుంది.
అయిపోతుందా అన్న ఈరోజు?
అయిపోతుందమ్మా.
అయిపోతుందా? అమ్మయ్య అయిపోతే చాలే. స్నానం చేయడానికి కూడా లేదు నాకు కనీసం మాకు.
చాలా అన్నీ సెట్ చేసేస్తా నిదానంగా నిదానంగా అట్లా.
అంతే.
నువ్వు వాడుకుంటా ఉండొచ్చు. ప్లాస్టింగ్ మళ్ళీ నిదానంగా చేసుకున్నా.
ప్లాస్టింగ్ మళ్ళీ నిదానంగా వేసుకోవచ్చు తర్వాత ఎప్పటికైనా. అయిపోయింది ఆల్మోస్ట్ వాష్రూమ్ అయితే కంప్లీటెడ్. ఇదేమో తొట్టి. ఇప్పుడైతే హైట్ నాకు అందదు కానీ కొంచెం మట్టి వేసి నాకైతే అందుతుంది. ఇది నీళ్ళకన్నమాట. తొట్టి అయితే కనుక పైప్ వేసేసుకోవచ్చు మంచిగా. ఓ పెట్టినారా కిటికీ ఇవాళ కూడా ఒకటి. ఓహో ఇట్లా ఫ్లో అయిందా కిందికి, వాళ్ళు ఇలా ఫ్లో అయింది. ఇదైతే టాయిలెట్ కోసము.
రామ రామా.
నీళ్ళ తావు గ్లాస్తో ముంచుకొని. ఏ గుంతాది.
బాత్రూమ్.
ఆల్మోస్ట్ అయిపోయింది మా మన బాత్రూమ్ కూడా. ఇంకా ఈరోజుతో కంప్లీట్ నాన్న. ఇంక మనం ప్రశాంతంగా స్నానం చేసుకోవచ్చు. ఒకరోజు గ్యాప్ ఇచ్చినామంటే ఇంకా అయిపోయా.
అమ్మా, ఇక్కడ వాకిలు పెట్టారమ్మా.
వాకిలే పెడతారమ్మా ఈడ, ఇంకేం పెడతారమ్మా ఈడ వాకిలి కాకుంటే. ఓకే మొత్తానికైతే ఈ విధంగా ఇక్కడి వరకు అయితే అయిపోయిందనమాట అంతా మొత్తం. ఇంకా దీని ఫినిషింగ్ చాలానే ఉంది. పైన రేకులు ఏమంటే జస్ట్ అట్లా వేసినారు అంతే, నీట్గా సెట్ చేయలేదు. రేకులు క్లీన్గా సెట్ చేయాలి. అండ్ దీనికి మొత్తం ప్లాస్టింగ్ వేయాలి, కింద ఫ్లోరింగ్ మొత్తం వేసేయాలన్నమాట. లేదా తొట్టి, ఈ తొట్టి కూడా నీట్గా మొత్తం పూత పూసేసి క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా మిగిలి ఉన్న పని అంటే ఇదే హౌస్ వాష్రూమ్కి మొత్తం చుట్టూరు ప్లాస్టింగ్ చేసేసి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి ఒక చిన్న వీడియో అనమాట. వాష్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా కొంచెం పని ఉంది అంతే. ఇంకా బ్యాలెన్స్ కూడా ఫినిష్ అయిపోతే కంప్లీటెడ్. అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక వీడియోలో యాడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియోలో కంటెంట్ అంటూ ఏమీ లేదు, బట్ చాలామంది అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే చిన్న వీడియో అనమాట, అంతే. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. I hope video నచ్చితే లైక్ చేయండి. బాయ్.